సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఫెస్టివల్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ రేపు ఎగ్జామ్ ఉందరా రేపు నాకు ఎగ్జామ్ ఉందరా నన్ను ఉందరా రేపు మామకి ఎగ్జామ్ లేకనే ఆ పోరుకో లవ్ లెటర్ రాయరా లవ్ లెటర్ రా ఎందుకు నన్ను అవుతానో ముఖానికి సంబంధమైన మాటలు మాట్లాడుతుంటే మామా వాడిని నవమనిస్తుండు మా వంశం దేనైనా సహిస్తుంది కాని మామ అంత గట్టిగా పనులు కూరకు ఇరిగిపోతాయి ఇగో మన గల్లీలో ఇంగ్లీష్ లో నాలుగు ముక్కలు వచ్చింది ఒక్కడే అరే రాయిరా పాప నీ దండం పెడతా అరే ఆ పెన్ పేపర్ ఏం తక్కువ లేదు ఇక మొదలు పెట్రా డార్లింగ్ శ్వేత శ్వేతరా అరే నన్ను మా ఎక్కి తెలుస్తున్నాను హార్మోని పెట్టి నలిపేస్తాడు ప్లీజ్ రా నీ పానానికి మామ పానం ఓకేనా నా పానమా ప్రేమించింది ఎవడు నేనే మరి నీ పానమే నువ్వు రాయిరా రాయ్ అయినా నీ ముఖానికి ఎమ్మారు బంధు అవసరం అంటారా కుచ్చు ఎన్ని సినిమాలు చూడలే అయినా మనలాంటివి

ఒట్కలేని రాత్రిలా గ్యాస్ లేని సోడాలా నాడాని పైదామాలా నువ్వు అంటే ఎదగే ఉంటా నువ్వు లేకుంటే పిచ్చి కుక్కలా హైవేలో నారెడ్ పడతా నీ ఫీలింగ్స్ నా ఫీలింగ్స్ మ్యాచ్ అయితే రేపు సంగీతం క్లాస్ కి చెరకపచ్చని తీసుకుంటా ఇట్లు దోన్లీస్కో రంగు యోర్ ఒరే మందు పోసినోడు సోడ పోసినట్టు అన్నమేసినోడు కూరేసినట్టు ఈ లెటరు నువ్వే తీసుకపోయి అతమకి నేనా ఈ విషయం అమ్మని చూసిన చంపుతురాత్రా మళ్ళీ లేచింది దీనికి

నాకేం తెలియదురా నీ వల్ల కాకి రెండు అవమానాలు ఒకటి కాకపోరికి లవ్ లెటర్ రాయటం రెండు అది లో రాయటం ఆ కాకా ఏం చేద్దాం ఏంద్రో కొత్తగా అనిపిస్తుంది మామా అత్తేందో ఏందో చదువుతుందన్న మెడిసిన్ మామా మెడిసిన్ అంటే మనకి దోగచ్చినప్పుడు వేసుకుంటా కదా గోళీలు తయారు చేసి చదువు మామా ఓ అదా ఇంకా నేను డాక్టర్ అనుకున్నా మామా అత్త వస్తుంది అత్త వస్తుంది వస్తాందా వస్తాందావు వద్దు మామూన్న తిరుపే ఇప్పుడు చెప్పండి మరిచిరా ఎట్లా మరిచిపోమంటారో అజయ్ తాగిందంతా బయటకు వచ్చినట్టు ఉంది కానీకి మాల ఫ్లాష్ బ్యాక్ పగ పగ అంటే ఏ ఆస్తి గొడవలో ఎంత రక్తపాతమో ఎంతమంది చచ్చిపోయారో అనుకున్నా ఇంత ఫీతి బానే ఫ్లాష్ బ్యాక్ అని తెలిస్తే చని నేను అసలు పార్టీలోగా మరి గాను మర్యాదగా చెప్తున్నా మీ ఇద్దరు కలిసి పార్టీకి పనిచేస్తారా చేయండి లేదంటే నేనే మిమ్మల్ని ఇద్దరిని సస్పెండ్ చేస్తా ఏంటే కొడక ఆయన అట్లా సీరియస్ అయిపోయిండు నా ఫ్లాష్ బ్యాగ్లో ఫీల్ ఇట్లేదా

ん? Din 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 <noise>

అయిందా ఓ ఇనికి లేనట్టే మొత్తం మూసుకుంటాను అరే మామ అయిందేదో అయింది జరిగింది తలుసుకుంటే మా గుండెలు రగిలిపోతానే నువ్వు ఇట్లా మన్ను తిన్న పాములు ఎక్కువ ఉన్నావు అనుకో ఆ బిల్లగాడు రోజు అత్తనేసుకొని పోతాడు అట్ల జరిగింది జరిగిందనుకో అవమానంతో మేము అందరం ఫుల్ బాటిల్ రాగొట్టి కొంత ఎండకపోయి పానాలు పెడతాం తర్వాత నీ ఇష్టం నీ బాధ నాకు అందమంది రోజు కానీ ఇక పోలి కై చెప్పాలంటే కష్టం అమ్మ ఆ పోలు ముగ్గటి నిలబడి మాట్లాడుతా అంటే కాలు మొక్కుతా ఉంటాయి బొట్టుగా నరకు గుచ్చినట్టాయి కడుపుల ఎట్లనో అవుతుంది నాకు తెలుసు మామా ట్రూలో వంటి గట్లనే ఉంటాయి అందుకే నీ గలీజ్ ఫీలింగ్స్ అన్నీ ఒక లెటర్ మీద పెడదాం పొలదమ్మిరికాయ మనమేమో దానికి ఆల్రెడీ మంచి స్కెచ్ చేసినా ఒరేయ్ పోయి ఆ గుడ్డోని పెట్టుకరా పోరి రైట్ సరే బాబా అలాగే పోరి పోరి జల్దిరారి బస్ బస్ మస్తు ఖుషీ నాదరా బాయ్ ఈ వాతావరణం చూస్తుంటే యాదో ఎలక్షన్ అలా గెలిచినట్టు ఉన్నది ఈ పొరలను చూస్తుంటే ఎలక్షన్ అలా మస్తు ఇంట్రెస్ట్ ఉన్నట్టున్నది పార్టీకి కూడా యువ రక్తం కావాలి రక్తం మస్తు కుషింది లోపలికి పోయి మాట్లాడుతున్నాం దేశం మొత్తం మన పార్టీ గెలుస్తున్నా మీ నియోజకవర్గంలా గెలుస్తలేం పిల్లులు కొట్లాడుకొని రొట్టెను కోతిపాలు చేసినట్టు మీ ఇద్దరు కొట్లాడుకొని మనకు రావాల్సిన సీట ఆ అనిపిస్తున్నారు ఇస్తున్నారు ఎప్పుడు చూసినా రాజలింగం నువ్వు పగా పగాని కొట్లాడతా రేంద్రబాయి మీ రెండు కుటుంబాల మధ్య ఏం జరిగింది అసలు హైకమాండ్ నన్ను ఏందో సంగతి తెలుసుకొని సమస్యను సామరస్యంగా పరిష్కరించమని ఇక్కడికి పంపింది ఏంటో చెప్పు మన పార్టీ కోసం నా గుండెను చీల్చుకొని వచ్చే నిధం చెప్తా మన దేశానికి ఇంకా స్వతంత్రం రాలేదు గప్పట్లో మా తాత గా రాజలింగం కాని తాత సావాసగాళ్ళు ఒకే కంచం ఒకే మంచం ఒకే లోట అన్నట్టుండేది కాళ్ళ సోపతి మా తాతలిద్దరు కూడా దేశం కోసం పోరాటం చేయాలనుకున్నారు సర్కారు అండదండ చూసుకొని మా ఊరి దొర ఆగడాలకు అదుపు లేకుండా పోయింది గట్ల ఒక దినం మా ఊరిని లూటీ చేద్దామని వచ్చిన ద్వర ఫౌజుపై మా తాతలిద్దరూ భయంకరమైన దాడి చేసిండ్రు దాంతో భయపడ్డ సర్కారు ఇద్దరిని తీవ్రవాదులుగా ప్రకటించింది దాంతో మా తాతలిద్దరూ వెళ్ళిపోయిండ్రు గట్ల అండర్ గ్రౌండ్లో ఆకులు అలమలు తింటూ పురుసత్తుగా దినాలు గడుపుతున్న మా తాత గా రాజలింగం గారి తాత ఇచ్చిన ఐడియా విని ఏకంగా బ్రిటిష్ గవర్నర్ని కిడ్నాప్ చేసానికి పోయిండ్రు స్కెచ్ ప్రకారం కిడ్నాప్ చేసి బయటికి వచ్చేసరికి ఎదురుగా ఎదురుతున్న త్రివర్ణ పతాకాన్ని చూసి గప్పుడు అర్థమైంది వీళ్ళిద్దరూ అండర్ గ్రౌండ్లో ఉన్నప్పుడే మన దేశానికి స్వాతంత్రం వచ్చిందని వీళ్ళు కిడ్నాప్ చేసింది బ్రిటిషోని కాదు ఈ ఊరి ఎస్పీని అని గట్ల రాజలింగం గారి తాత ఇచ్చిన ఐడియాతో ఫ్రీడమ్ ఫైటర్ అవ్వాల్సిన మా తాత స్ట్రీట్ ఫైటర్గా ఈ చరిత్రలో మిగిలిపోయింది సార్ చూడాలింగం ఏదో తాతల కాలంలో గడిచిపోయింది గడిచిపోయింది ఇప్పటి నుంచి అయినా అందరితో మంచిగా కలుపుకొని పోకపోతే పార్టీ బతకడం కష్టం తాతల నాటి కాలమే కాదు సార్ మా నాయన కాలంలో కూడా అలా నాయన మా నాయని ఎంత అవమానపరిచాడో ఎట్లా మర్చిపోమంటారు మళ్ళీ మీ అయ్యేలా కథ ఏంద్ర పోయి ఏందో చెప్పు చెప్తే సిగ్గిపోతుంది చెప్పకుండా మానం పోతుంది అది ఒక ఎండాకాలం ఎండలు బగబం వండుతున్నాయి నాయన ఆనాయన అప్పుల్లో ఒకే తచ్చినానికి వెళ్ళాం నాయన తక్కువ పడి రెండు ముక్కలు ఎక్కువ తిన్నాను అది కాస్త విడిచిపోతాను ఎక్కడ చూసినా నీలకరు ఎలాగో కష్టపడే ఒక లోట నీళ్లు దొరక పట్టుకుని పోయే పదుసాట్లు కూర్చున్నాడు మా నాయన అప్పుడు ఈ కోటిలింగం గారి నాయన దారంట పోతూ మా నాయన చూసి లోటాని కాల్తో చనిపోయాడు పాపమ్మ నాయన పడిపోవడానికి నీళ్ళు లేక ఎండిపోయి రోడ్డంట పోయి అమ్మాయి నవ్వుతూ ఉంటే Wow, what a performance. Congrats. Oh, thank you, yeah. I really had a great time. <laughs>

అయితే ఏం చేద్దాం ఈ పేర్ల పండక్కి వట్టికాలతోని నిప్పుల మీద నడిస్తే వదినా మస్తు ఖుషి అవుతుంది ఎత్తు అల్లస్ అలాగా పులేషమేసుకొని వదిన ఇంటి ముందర తేనె మారేస్తే ఎట్లా ఉంటుంది పోతురాజ్ గెడ పోసి ఈ రంగం వేస్తే ఎట్టు ఉంటుందిరా అవునా జబర్దస్త్ ఉంటుంది ఎత్తు పోనీ ఐడియాలు ఇవ్వంటారా అంటే పోలీసులు పట్టుకుపోయి ప్లాన్లు చెప్తారు ఫాల్త్ ఫాల్ పిస్ అలే నా కానీ ఇంకో ఐడియా ఉందే ఏందది అడిగినప్పుడు ఇలా మందు తాగిపిస్తే ఉన్నా కదరా ఇక ఏం ప్లాన్ తో ఉండలేదు అబ్బాయి స్కెచ్ మామ చేసి గీస్తే ఇలాంటి ఫీట్లు చేయాలి మామా వద్దురా ఫీట్ తో వద్దు మామూలు ముందు బ్లూటూత్ ఫాలో రిస్క్ వద్దురా మా టెన్ పోతారా రే ప్రజలారా పుర ప్రముఖులారా గణేశోత్సవంలో భాగంగా స్కోప్ బిల్లా యుద్ధంలో జరిగే గొప్ప కృత్యం ఇది అలాంటి లాంటిది కాదు అర్ధరాత్రి చేసే రికార్డింగ్ డాన్సో లేక బ్రేక్ డాన్స్ కాదు మన బిల్ల పానాలు పండంగా పెట్టి చేసే గొప్ప అద్భుత విన్యాసం ఇది ఈ విన్యాసంలో మీరు కూడా మీరు అరే అరే మామా టెన్షన్ ఆడమ పక్కదే రిస్క్ ఆడున్నాడు బంధిల్ ್ರ ಎರ ಬೈಲ್ದೇರಿನಲ್ಲಿದ್ದ ಅಡು ಅಡು గలు కట్టుకుని ఎలా నడిపాదల ఉంటే ఏదైనా సాధించవచ్చు మామూ చెప్పేది కాదు రాని రే కట్మల్ అన్న గాడ మన మందుల ఫ్యాక్టరీ దానికి జరంత దూరంలో ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఓకే దానికి వస్తే ఒక ఎయిర్పోర్ట్ అను పంతులుగా జనాన్ని వేసుకొస్తుండు ఏం పంతులు ఇలా గాలి ఈ పక్కన మళ్ళీంది అవసరం లాక్కొచ్చింది పైసలు గిట్ల కావాలన్నా ఏంది డబ్బు కాదు న్యాయం ఇప్పుడు ఏమైందని అంత మంచిగానే ఉందిగా నువ్వు నీ వాళ్ళు బాగుండడం కాదయ్యా ప్రజలు బాగున్నారో లేదో చూడరా జనాలు అయితే ఉన్నారు వాళ్ళకేమైంది పొద్దున్నే లేస్తుండ్రు ఎవడి పనికి వాళ్ళు వెళ్తుండ్రు సాయంత్రం ఇంటికి వచ్చి చక్కగా టీవీ సీరియల్ చూస్తూ మస్తుగా తిని పడుకుంటుండ్రు లైఫ్లో ఇంతకన్నా జనాలకు ఏం కావాలి చెప్పు తప్పు భిక్షపతి నీ స్వార్థ ప్రయోజనాల కోసం ఇంతమంది ఉసురు పోసుకోవడం మంచిది కాదు రాబోయే సజ్జ వలన అయ్యేది ప్రాంతం ఒక్కటే కాదు పక్కన ఉన్న టౌన్ కూడా పంతులు మీరు ఆవేశపడకుండా నేను చెప్పేది అక్కడ మీనాక్షి కంపెనీ దాని పక్కన యూనివర్సిటీ కట్టిస్తా దానికి మిమ్మల్ని వైస్ ఛాన్సలర్గా వేయిస్తా మా ఒంట్లో ప్రాణం ఉండగా మీ ఆటలు సాగని సీమరా కొన్ని పానాలంటే చాలా చిన్న సూప్రా ఈ మనుషులకి ఒక ప్రజాప్రతినిధిగా న్యాయం చేయమని అడగడానికి వచ్చాం దీనికో పరిష్కారం చూపకపోతే నిరాహార దీక్ష చేయాల్సి వస్తుంది కొట్ట నా కదా పైసలు కొంచెం నేనేగా ఆ పైసలు ఇచ్చి నేనే కదా కొడకయి అవసరం వాళ్ళు తెలీదుగా కొట్టే ఎర్పోర్ట్లు ఎట్లున్నాయి ఉన్నాయి వరకు నాకు బయటే చిత్రాలు ఉన్నాను అనుకున్నా ఇంట్లో కూడా నాకు పెద్ద చిత్రాలు ఉన్నాడని ఇప్పుడే నాకు అర్థం అవుతుందిరా నా సీట్ కక్కునస్తావా నువ్వు పెద్ద స్టేట్స్ మరి నీ సీట్ మీద కనేయాలా ఆయన కొడుగడి తండ్రి చూలాంటాండి నిన్నే చూస్తున్నా నా నదలనే పోదా ఒరేయ్ అట కాదరా ఇంత పెద్ద వాల్ పోస్టర్ నా పడు కూడా ఉంటే హ్యాపీ ఫీల్ అవుతాం కదా ఏంచినా కదా ఏంచినావా ఏలా గమూల అరే ఇంత పొత్తు పోయినా ఇక లేవరేదేమి లేవరామంటే పొద్దు పొద్దున ఏంది నీ అరే లొల్లి కాదురా భయ జా చెప్పేది జాగ్రత్తగా ఇనుకో వచ్చే వారం మన ఊరికి ఢిల్లీ నుంచి పార్టీ ప్రెసిడెంట్ వస్తున్నాడు రాజలింగం గారి కంటే మన ఏర్పాట్లు గ్రాండ్ గా ఉండాలి చలో చలో ఏంది పొద్దు పొద్దున దుకాణాలుసినవా అరే కార్యకర్తలు అన్న తర్వాత కష్ట సుఖాలు మనమే చూసుకోవాలి ఇంకా తప్పే ముందు మరీ ఎక్కువ సుఖాలు వంచుకో జంతు వచ్చే వారం ఢిల్లీకి వెళ్ళి పార్టీ పిల్లలు వస్తానండ్రా ఈసారి ఏర్పాట్లన్నీ అరచకంగా ఉండాలి దానికంటే ముందు అత్తసంగా చూడు ఆ బిల్లగా దాన్ని తెగ ట్రై చేస్తున్నట్ట ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి రిపోర్ట్స్ వచ్చినాయి టైంకి దొరికింది అదేంటి బాబాలో చేసావు రోజు పరీక్షల్లో లో ఇచ్చేది అదే నాకు ఇప్పుడు నువ్వు చేసిన దానికి నేను దాన్ని బతులాడుకోవాలి దాని ముఖం నేను చెప్పిన పని చేస్తే చూయించుడు కాదు ఏకంగా దాని ఆన్సర్ చీటేస్తుంది అవునా చెప్పు చెప్పు ఏం చేయాలి రేపటి రాత్రి మన గణేష్ మండపం కార్యక్రమకార్ జరుగు ప్రోగ్రామ్స్ కి శ్రీ శ్వేతకిని తీసుకొని రావాలి ఓసంతేనా తప్పకుండా తీసుకొస్తాను మరి నా ఎగ్జామ్ నీ ఆన్సర్ షీట్ లో దాని హాల్ టికెట్ నంబర్ అసలు చెప్పిలా ఇగో రజని రజని ఆ పూరిలు ఎక్కడ పోబె ఓ జెడ్ దినా 1 2 3 4 బావల మీరంతా ఎప్పుడా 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 ఎదురు చూస్తున్నా మనవాడు మంచివాడు పిలిస్తే పలికే వ్యక్తి ప్రతి ఏటా తనకు రాల నృత్యంతో సృష్టించే తీసుకోవాలి మీ ముందుకు రాబోతున్నాడు ఎక్కడ చూసినా గాంధీ మహాత్మునికి జై మా దేశం మాకు కావాలి గాంధీ తాత కూడా ఈ ఊరు వచ్చింది గంత ఇప్పుడు గజ్జి వడ్డం బర్రే లెక్క తయారైంది ఇట్లా ఎందుకు తయారైంది ఎరికైనా రాజలింగం కోటిలింగం అని ఇద్దరు ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీల మధ్యన వెనకట్ నుంచి ఓ కొట్లాటలు అయితేనే ఉన్నాయి వీళ్ళిద్దరు టౌన్ కు చెరో పక్కన ఉంటారు ఎప్పుడు చూసినా గల్లా గల్లా పట్టుకుంటారు లొల్లి లొల్లి చేస్తారు ఇద్దరు కొడుకులు రోలర్ పార్టీ ఎలక్షన్ టైంలో హైకమాండ్ ఒక రీతి కట్టిస్తారు రానుడేమో రెబల్ గా నిలుచుంటాడు ఏమైతది ఓట్లు గిల్తాయి చందుల మందుల అవతలోడు గెలిచిండు గాడే భిక్షపతి గుండు సాలేగాడు థర్టీ ఇయర్స్ నుంచి మొత్తం పెట్టుకొని ఫ్యూడల్ పాలిటిక్స్ చేసుకుంటా ఋచ్చ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయింది ఈ గుండు సాలేగాడు పందికొక్కులకు అదిని తన రాజకీయ వారసత్వాన్ని తన తమ్ముడు బేబీ గానికి అప్పజెప్పిండు సెడ్ పేరుతోని టౌన్ చుట్టుపక్కల ఉన్న భూముల్ని ఊలని కొట్టేనికి ట్రై చేస్తున్నాడు ఈ భిక్షపతిగా ఎదిరించే మనిషి మన కృష్ణారావు సాలి దేవున సుంటోడు కృష్ణారావు సార్ చేసిన పోరాటంతో బేబీగాడు ఎమ్మెల్యే జాబ్కు రిజైన్ చేసి చర్లపల్లి జైలుకి పోయి రిలాక్స్ అవుతున్నాడు కొడుకు ఇప్పుడు ఈ డిక్పల్లి నియోజకవర్గానికి తొందరలోనే బై ఎలక్షన్లు వస్తున్నాయి ఇగో ఈ హిస్టరీ ఎప్పుడు కంటే చూస్తేనే మస్తు ఉంటుంది అందుకే జెడ్పీటీసీ ఎలక్షన్ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్న గవర్నమెంట్ కాలేజ్ దగ్గరికి పోదాం పాండ్రి ఇప్పుడే వెలువడిన జిల్లా పరిషత్ ఎన్నికల ఫలితాల ప్రకారం ఇండిపెండెంట్ అభ్యర్థి కట్మల్ తన సమీప అభ్యర్థులైన కోటిలింగం రాజలింగాలపై రెండు ఓట్ల తేడాతో విజయ దుంతు మోగించారు

ఆడాలేంది అంక ఆడున్నది ఏంటమ్మా దమ్ ఉంది ధైర్యం ఉంది అన్నిటికంటే మించి నా ఫేవరెట్ బ్రాండ్ అయిన పాపా వారి లో చెడ్డి ఉంది లోగుట్టు లోపల ఈడే పిల్ల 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 ఎర్రగా బుర్రగా ఉంటాడు ఈయన గర్ల్ఫ్రెండ్ ఏమో వాణి లోకల్గా కేబుల్ టీవీ మెయింటైన్ చేస్తుంటుంది ఊళ్ళే దొరికే డ్రాయర్లకు నయాగ్ర టాబ్లెట్లకు గజ్జి తామర్లకు అర్షమోళ్లకు వీన్నే మోడల్గా పెట్టి యాడ్లు చేస్తుంటుంది గందుకే ఈయన్ని స్కోప్ బిల్ల అంటుంటారు బిల్లా స్పీకింగ్ మీ నాయన ఓడిపోయిండు అవునా ఇంకా రాజరింగం గారు కూడా ఓడిపోయిండు నీ నోట్లో రమ్ము

వీడు ఒక డాన్సర్ అని వీడి ఫీలింగ్ అందరూ డిస్కో రంగాన్ని అని పిలుస్తుంటారు ఏమన్నా అనుకుంటాడు ఏమన్నా ఊళ్ళే భారత్ లల్లా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లెక్క థీమ్ మార్క్ చేస్తుంటాడు మా టీవీ ఓంకార్ షోకు పై థ్యాంక్ యూ అని అనడం వీడి జీవిత ఆశయం ఆల్ ద బెస్ట్ రంగు

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.